వార్తలు సమర్పిస్తున్న వారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, MBBS Osmania, FCGP, PGCC chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో బీజేపీ మండల కార్యవర్గ సమావేశం మండల అధ్యక్షులు పోగుల రాజా ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు దిశగా పనిచేయాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. 2024 మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపొందడంతో సహకరించిన వారందరికీ ఈ సందర్భంగా సెల్యూట్ చేశారు. మండల కేంద్రంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి నందారెడ్డిలు హాజరయ్యారు. అనంతరం బీజేపీ మండల అధ్యక్షులు రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి మందారెడ్డిలు మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు గెలిపించే విధంగా కృషి చేయాలని, గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉన్నందున ఎంపీ దృష్టికి తీసుకుపోయి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని అన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేయాలని, గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఎంపీ రఘునందన్ రావు దృష్టికి తీసుకుపోయి పరిష్కరించేందుకు ముందుకు పోవాలని, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి నందారెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు రాచర్ల అశోక్ కుమార్, మల్లారెడ్డి, చిన్నశంకరంపేట మండల బీజేపీ అధ్యక్షులు రాజు, మండల ప్రధాన కార్యదర్శి దశరథం, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు మంజుల, బీజేవైఎం మండల అధ్యక్షుడు మహేష్, బీజేపీ సీనియర్ నాయకుడు శాలిపేట మాజీ సర్పంచ్ మూర్తి, పెద్దులు, వివిధ గ్రామాల శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కానీ చెప్పిందే చేస్తుంది, చేసిందే చేయబోయేదే చెప్తుంది. ఏది కల్లిబొల్లి మాటలు చెప్పదు. కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్పేదానికి చేసేదానికి పొంతనుండదు. భారతీయ జనతా పార్టీ 370 ఆర్టికల్ తీసేస్తాం, త్రిబుల్ తలాక్ తీసేస్తాం చెప్పిరా చెప్పలేదు. రామ మందిర నిర్మాణం కట్టి తీరుతామని చెప్పినారు. ఎప్పుడు చెప్పినారు? 1990లో మనం బుడ్డ బుడ్డ ఉన్నప్పుడు అప్పుడు అద్వానీ వాజ్పేయి గారిని రథయాత్రలు తీసుకొచ్చినటువంటి ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీ ఉంది. మరి ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగిందా జరగలేదా? చెప్పిందే చేసినామా ఇంకోటి చేసినామా? చేయలేం కదా. 370 ఆర్టికల్ తీసేసినామా తీసేయలేమా? త్రిబుల్ తలాక్ తీసేసినామా తీసేయలేమా? అంటే ఇదే విధంగా కూర్చుండి చర్చించుకొని దేశానికి ఏవైతే అవసరం ఉన్నాయో వాటిని బాధ్యతారహితంగా భుజాల మీద ఎత్తుకున్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ సాధ్యం చేసేంత వరకు సకల విధాలుగా ప్రయత్నం చేసినటువంటి ఒక పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ. ఈ దేశం కోసం దేహాన్ని అంకితం చేసినటువంటి ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక కార్యకర్తలు కూడా భారతీయ జనతా పార్టీలో.